హాయ్ అండి, welcome to our channel. ఇదేంది ఏం చేస్తుర్రు వీళ్ళు అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి పురుడు వీడియో అండి. మా సైడ్ అయితే ఇలా పురుడు అయితే చేస్తారు. బేబీ పుట్టేసిన తర్వాత ఇంటికి వస్తే అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే. మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కదా, మమ్మీ వాళ్ళ సైడ్ నుంచి అయితే ఇది చేసేస్తున్నారు. బంజారాస్లో ఇలా చేస్తారు. ఈ వీడియోస్లో చూపిస్తున్నాను కదా, లాస్ట్ వరకు చూడండి. బంజారాలో అయితే ఇలా చేస్తారు. మా ఆయన వాళ్ళదైతే వాళ్ళు ముదిరాజ్ అండి. వాళ్ళైతే ఇప్పుడు ఏం చేస్తారంట, వాళ్ళ సైడు కొంచెం ఎవరైతే చుట్టాలు వస్తారో వాళ్ళందరికైతే ఫిష్ తీసుకొచ్చి వన్ డే అయితే తినిపిస్తారంట. సో అది ఇది ఒకటే రెండు సైడ్ నుంచి అయితే ఒకటే రోజు మేము పురుడు అయితే పెట్టుకున్నాము. ఇంటికి అదే రోజు నేను డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. అదే రోజు వచ్చేసిన తర్వాత అదే రోజు అయితే నాకు పురుడు అయితే చేసేసిర్రు. ఇంట్లోకి బేబీ వెల్కమింగ్ కూడా అదే రోజు చేసేసిర్రు. అన్నీ కూడా ఒకటే రోజు కానిచ్చేసిర్రు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం అండి, ఎవరు చుట్టాలు రారు ఉండరు కదా, అలా అన్నట్టయితే ఒకటే రోజు కానిద్దాం, వర్క్ అంతా అయిపోతుంది అన్నట్టయితే పెట్టేసుకున్నారు. బట్ నేను డిశ్చార్జ్ అయిపోయి అప్పుడే ఇంటికి వచ్చాను. స్నానం చేపించిర్రు. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. అండ్ ఇంకొకటి కామెడీ ఏమైందంటే ఇందులో నాకైతే సమ్మరీ ఇస్తారు కదా, హాస్పిటల్ డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత సమ్మరీ వెనకాల అయితే నాకు మెడిసిన్స్ ఇచ్చారు. మెడిసిన్స్ ఇచ్చారు కానీ నాకు డిశ్చార్జ్ చేసేసి అక్కడ ఉన్న ట్యాబ్లెట్స్ కొన్ని తీసుకొని వచ్చేసినాము. ఆ ట్యాబ్లెట్స్ కూడా ఒక్కొక్క టైంకి ఉండే, అది కూడా వేసుకోవాలో లేదో కూడా నాకు తెలీదు. ట్యాబ్లెట్స్ తీసుకోకుండా అయితే వచ్చేసినాము. ఇంకా నైట్ మొత్తం చాలా అసలు ఇక్కడ కాలు తీసి ఇంకో దగ్గర పెట్టలేనంత టైర్డ్, అసలు ఫుల్ ఏడ్చేసిన అంత అయిపోయింది. లాస్ట్కి నైట్ మా హస్బెండ్ వచ్చి ట్యాబ్లెట్స్ లేవా అనేసరికి అప్పుడు గుర్తుకొచ్చింది నాకు. ఇంకా వెంటనే మార్నింగ్ అయితే ట్యాబ్లెట్స్ అయితే తెప్పించాను. ఎందుకంటే అప్పుడు పెయిన్ ఉంటుంది కదా, పెయిన్ కిల్లర్స్ ఇంకా వేరే ట్యాబ్లెట్స్ ఇస్తారు. అది ఎందుకో మరి మేము హడావిడిలో వచ్చేసినాము, మర్చిపోయినాము. సో అలా అయితే అయిపోయింది. ఇంకా ఇదంతా కూడాను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర జరుగుతుంది. మా అత్తయ్య వాళ్ళు కూడా మా ఇంటి దగ్గరికి అక్కడికే వచ్చేసి ఇక అక్కడే వాళ్ళ పురుడు కూడా మా ఇంటి దగ్గరనే చేసేసిర్రు. ఫిష్ తీసుకొచ్చిర్రు. ఫిష్ తీసుకొచ్చి అందరికీ తినిపించేసిర్రు వాళ్ళు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, మమ్మీ వాళ్ళే చూసుకుంటారు కదా అలా అని చెప్పేసి నేను డైరెక్ట్ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. కానీ నిజం చెప్పాలంటే నాకైతే అన్నీ ఒకటేసారి కళ్ళ ముందు ఇలా తిరిగినట్టయితే అనిపించినాయి. ఎందుకంటే నాకు అసలు హాస్పిటల్కి వెళ్ళాను. ఎప్పుడైతే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలిసిందో అప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక సైడ్ అయితే జాబ్, నేను నైట్ షిఫ్ట్ చేస్తుండే. నైట్ షిఫ్ట్ చేసినప్పుడు డాక్టర్ ఏమన్నారంటే నాకు కంప్లీట్గా బెడ్ రెస్ట్ అన్నారు. అప్పుడే జాబ్ ఎట్లా, నాకు ఒక సైడ్ ఏమో జాబ్ చేయాలని ఇంట్రెస్ట్, ఇంకో సైడ్ ఏమో ప్రెగ్నెన్సీ, అది కూడా నైట్ షిఫ్ట్ ఎలా చేయాలి, డాక్టర్ ఏమో బెడ్ రెస్ట్ అంటున్నారు, ఎలా చేయాలని చెప్పేసి అసలు కొంచెం కూడా అర్థం కాకుండా అయిపోయింది. ఇంకా డాక్టర్ ఇంకా 1 మంత్ అన్నా చేయలేదా, చెయ్యొచ్చు కదా, చూడండి ట్యాబ్లెట్స్ మేనేజ్ చేయొచ్చా అనుకుంటా అంటే, లేదు ఇమ్మీడియట్గా బెడ్ రెస్ట్ తీసుకోవాలి తిను అనుకుంటా అనేసరికి ఇంకా అప్పుడే డాక్టర్ అయితే ఏమన్నారంటే కావాలంటే నేను రాసిస్తాను మీకు బెడ్ రెస్ట్ కావాలి అని చెప్పేసి ఆఫీస్ కోసం అని చెప్పగానే ఇంకా ఇంత ఎందుకు మరి అని చెప్పేసి ఇంకా డాక్టర్ రాసిచ్చారు. మేమైతే ఆఫీస్కి ఇమ్మీడియట్గా అవన్నీ మెయిల్ అవన్నీ పెట్టేసిన.
మెయిల్ పెట్టేసి అయితే డైరెక్ట్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా ఆయన అయితే నాకు ట్రైన్ ఎక్కిచ్చేసిండు మా ఇంటికి. అయితే నేను ఒక్కదాన్నే ఇంకా వచ్చేసినాను. ఇక మా డాడీ రిసీవ్ చేసేసుకున్నాడు. దాని తర్వాత నుంచి చూడాలి ఇంకా చాలా సఫర్. అప్పుడైతే ఇంకా ఎండాకాలం అయితే ఇక మొత్తం లిటరల్లీ చెప్పాలంటే మొత్తం వామిటింగ్స్ అవన్నీ కూడా అవ్వడంతో కొంచెం కూడా వేడిగాలి పడకపోతుండే. అసలు కొంచెం వేడిగాలి తగిలినా కానీ వామిటింగ్స్ అయిపోతుండే. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఎలా అయింది ఏంది నా ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం మొత్తం కళ్ళ ముందైతే తిరిగింది. ఇంకా జాబ్ అయితే నేను లీవ్స్ తీసుకొని వచ్చాను. లీవ్స్ తీసుకొని వచ్చినా కానీ అన్నీ కూడా లాస్ ఆఫ్ పేనే. నాకు శాలరీ అయితే రాలేదు. 2 మంత్స్ దాకా అనుకొని వచ్చాను, కానీ 3 మంత్స్ గడిచిపోయాయి. ఏంటో 2 మంత్స్ తర్వాత అయితే 3 మంత్స్ ఎలా అయిపోయింది అంటే నేను ఇంకా నా హెల్త్ కొంచెం బాగాలేదని మళ్ళీ డాక్టర్ అయితే ఇంకా ఇంజెక్షన్స్ ఇంకా సిరప్స్ ఏమేమో అన్నీ కూడా ఇచ్చేసారు. నాకైతే 3 మంత్స్ కాదు 5th month పడేదాకా కూడా నాకు ఇంజెక్షన్స్ అయినాయి. వీక్లీ వీక్లీ ఇంజెక్షన్స్ 5 మంత్స్ దాకా అయితే తీసుకున్నాను. సో చాలా నా ప్రెగ్నెన్సీ అయితే చాలా ఘోరంగా అయిపోయింది. అలా గడిచిపోయినాయి ఇంకా డేస్, అవన్నీ కూడా గుర్తుకొచ్చినాయి అనమాట. సో అలా అవన్నీ కూడా తిరిగేసరికి కళ్ళకైతే వాటర్ వచ్చింది. నేను 3 మంత్స్ అయితే లాస్ ఆఫ్ పేలో ఇంటి దగ్గర రెస్ట్ తీసుకున్నా అని చెప్పాను కదా. సో దాని తర్వాతనైతే మెటర్నిటీ లీవ్ ఇంకా 6 మంత్స్ కావాలి అంటే ఆఫీస్కి వచ్చి 2 మంత్స్ చేయాలి కంపల్సరీ, లేదంటే మళ్ళీ లాస్ ఆఫ్ పేనే అవుతుంది, మెటర్నిటీ లీవ్ రాదు అని అంటే మళ్ళీ ఇంకా ప్రెగ్నెంట్ అయి ఉండే 6th month starting అప్పుడు మళ్ళీ 2 మంత్స్ చేశాను. అది కూడా నైట్ షిఫ్ట్ చేశాను అనమాట. చాలా ఘోరంగా ఆ నైట్ షిఫ్ట్లో అయితే చుక్కలు కనిపించేవి నాకు. ఇంకా అప్పుడే గ్రోత్ ఎక్కువ ఉంటుంది బేబీది. ఇంకా నైట్ షిఫ్ట్ నిద్ర సరిగ్గా ఉండదు. ఇంకా నైట్ షిఫ్ట్ నైట్లో పడుకుంటేనే మనకు కొంచెం నిద్ర కొంచెం పడుతుంది. ఇంకా డేలో అంటే అంత తొందర నిద్ర పట్టదు, నిద్ర ఉండకపోతుండే. మళ్ళీ ఏమో ఫుడ్ ఏమో డైజెస్ట్ అవ్వకపోతుండే. ఇంకా డేస్ ఎలా గడుస్తాయి, మంత్స్ ఎలా వస్తాయో అలా కొంచెం డైజెషన్ ఇష్యూస్ వస్తాయి కదా ప్రెగ్నెన్సీలో. అలా డైజెషన్ అవ్వకపోతుండే, మొత్తం వామిటింగ్స్ అయిపోతుండే. ఇంకా అలా ఇలా మొత్తం తిప్పలు పడి 2 మంత్స్ అయితే నేను కంప్లీట్ చేసిన తర్వాత మెటర్నిటీ లీవ్ అయితే తీసుకొని 6 మంత్స్ తీసుకొని అయితే వచ్చాను. సో ఇదంతా కూడా నైట్ షిఫ్ట్ చేయడం వల్ల, నేను ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ అప్పుడు కూడా నైట్ షిఫ్ట్ వల్లనే నాకు లీవ్స్ తీసుకోవాలి అన్నారు డాక్టర్. దాని తర్వాత ఇంకా అదే నైట్ షిఫ్ట్ నేను 5 మంత్స్ ఇంజెక్షన్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ 6th మంత్లో వెళ్ళి ఇంకా 2 మంత్స్ నైట్ షిఫ్ట్ చేశాను. అది ఎలా గడిచిపోయా కూడా తెలియదు ఆ డేస్. కానీ లిటరల్ చెప్పాలంటే చాలా కష్టపడ్డాను అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అంటే బేబీ గ్రోత్ కూడా మాకు వన్ వీక్ లేట్ ఉంది గ్రోత్ అనుకుంటా డాక్టర్ అనేసరికి చాలా భయం అయ్యేది నాకు. ఇంకా తర్వాత తర్వాత నేను 8th month రాగానే నాకు ఇంకా అవ్వదు అని చెప్పి మెయిల్ పెట్టేసి అయితే 8th month 9th మంత్లో అయితే నేను ఇంటికి వచ్చేసాను 8th మంత్లో. ఇంకా అప్పుడైతే నేను ఫుడ్ ఇంకా మమ్మీ దగ్గరకు వచ్చేసాను కాబట్టి ఫుడ్ కరెక్ట్గా నిద్రపోవడంతోనే నా గ్రోత్ అనేది మంచిగా కవర్ అయిపోయి అన్నీ కూడా సెట్ అయిపోయింది. ఇంకా మంచిగా అనిపించింది అప్పుడు. ఇంకా డెలివరీ కూడా సేఫ్గా జరిగింది.
సో ఇదంతా కూడా నా ప్రెగ్నెన్సీ జర్నీ. ఇంకా కొంచెమే చెప్పాను, ఇంకా 1% కూడా నేను కంప్లీట్గా చెప్పలేను అనిపిస్తుంది. ఒక అంటే ఆ లెవెల్లో అయితే కంప్లీట్గా అనుభవించేసిన అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎంత అయితే అవ్వద్దో అంత మొత్తం అన్నీ కూడా చూసిన అనిపిస్తుంది. ఇదంతా నా జాబ్ చేయడంతో ఇదంతా రిస్క్ అనే మొత్తం అన్ని సిచ్యువేషన్స్ దాటిన. మళ్ళీ దాని తర్వాతనేమో ఇప్పుడు 6 మంత్స్ తర్వాత వెళ్ళాలి, ఇప్పుడు మళ్ళీ బేబీని చూసుకోవాలి అని అంటే మళ్ళీ మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది కాబట్టి మా హస్బెండ్ అయితే చూసుకుంటా అంటున్నారు. ఇంకో తెలియదు, బేబీకి అయితే 5th month start అవుతుంది అప్పుడు. ఇంకా 1 మంత్ ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటున్నాను, బట్ వాళ్ళు ఇస్తారో లేదో అయితే తెలీదు, చూడాలి. ఇంకా దాని తర్వాత అయితే ఇది వచ్చేసి చూస్తున్నారు కదా, ఇక్కడ మా సైడ్ మా మమ్మీ వాళ్ళు అయితే ఇలా మొత్తం ప్రూడ్ అయితే కంప్లీట్ చేసి ఇస్తున్నారు. మళ్ళీ మా అత్తయ్య వాళ్ళు అయితే ఆ రోజు వాళ్ళు తీసుకొచ్చిన ఫిషెస్ అవన్నీ వీళ్ళందరికీ తినిపించేస్తున్నారు. చూస్తున్నారు కదా, నేను మొత్తం ఇట్లా నెక్ ఇవన్నీ పట్టేసుకొని అలానే ఉన్నాను, ఎందుకంటే చలి ఫుల్ ఉండే నాకు. అప్పుడే బాత్ చేపించేసి ఇంకా ట్యాబ్లెట్ లేదు ఏం లేదు, ఇలానే నిల్చునేసరికి ఘోరాతి ఘోరమైన హెడ్ఏక్, అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయినా. చాలా అలా ఇబ్బంది అయితే అయింది. అండ్ ఇంకోటండి, ఈ ఛానల్ అయితే నేను నా లవ్ మ్యారేజ్ జర్నీ ఎలా అవుతుంది ఏంది అని అయితే చెప్దామని అయితే అనుకున్నాను. కాకపోతే అదంతా చెప్పేలోపు అంతా సెట్ అయ్యి తీసేలోపు అయితే ఇంకోసారి మా మమ్మీ వాళ్ళు అయితే మ్యారేజ్ చేద్దామని ఒప్పేసుకున్నారు. మ్యారేజ్ చేద్దామని ఒప్పేసుకున్న తర్వాత మళ్ళీ ఆ లవ్ మా మమ్మీ వాళ్ళు ఎలా మ్యారేజ్ చేశారు ఏంది అని అయితే ఆ వీడియోస్ తీశాను. దాని తర్వాత ఇంకా కొన్ని డేస్ అయిన తర్వాత నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయింది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బేబీ తీస్తున్నాను. అసలు నేను కాన్స్టెంట్గా నేను అనుకున్నది అయితే నా లవ్ మ్యారేజ్ జర్నీ వ్లాగ్స్ అయితే నేను అనుకున్నాను. అంటే ఈ జనరేషన్లో ఎలా లవ్ చేసుకొని ఎలా ఎందుకు రీజన్స్ ఎలా విడిపోతున్నారు ఏంది అని అయితే నేను షేర్ చేద్దామని అయితే అనుకున్నాను. అంటే ఎట్లాంటి మిస్టేక్స్ వల్ల ఏమవుతుంది అనేది అవన్నీ షేర్ చేద్దాం అనుకునేసరికి సబ్స్క్రైబర్స్ లేరు, ఇప్పుడు చెప్పి కూడా వేస్ట్, సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత చెప్దామని అయితే అలా అనుకొని అయితే కామ్గా ఉండేసరికి దాంట్లోనే మా మమ్మీ వాళ్ళు ఒప్పేసుకున్నారు, మా మ్యారేజ్ అయింది. ఇవన్నీ కూడా అసలు ఒక్కటి అనుకుంటే ఎటెటో పోతుంది నా ఛానల్, అసలు ఏది కూడా నేను అనుకున్నది అవ్వలేదు. అంటే నా లైఫ్లో కాదు, ఈ ఛానల్ వైజ్గా నేను ఈ వేలో వెళ్దాం ఈ ఛానల్ని అనుకునేసరికి అది ఎటో తీసుకెళ్తుంది నాకు. ఆ ఛానల్ ఎక్కడికి వెళ్ళి ఎలా ఎండ్ అవుతుంది అనేది కూడా నాకు అలవాటు అంటే అర్థం కావట్లేదు. ఇంకా చూడాలి. ఇప్పుడైతే నేను ఏమనుకుంటున్నానంటే మా బేబీ వీడియోస్ అయితే నేను ఇందులో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా చూడాలి. ఇంకా ఈ ఛానల్ నాకు ఎటెటు తీసుకెళ్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు.
మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ వస్తే నేను నా జర్నీ ఎలా అయింది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. అసలు ఏమేమి ఫేస్ చేసినా ఏంది అని అయితే అన్ని డీటెయిల్గా చెప్దాం అనుకుంటున్నాను. బట్ చెప్దాం అనుకునే టైంకి అయితే మనం ఇంకా సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి నేను కామ్ అయిపోతున్నా. ఇంకా చూడాలి, సబ్స్క్రైబర్స్ వచ్చాక నేను అందరితోనైతే షేర్ చేసుకుంటున్నాను నా జర్నీ ఎలా వెళ్ళింది ఏంది అనేది అయితే. మళ్ళీ మా మమ్మీ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు ఏంటి అని అయితే అన్ని డీటెయిల్గా అయితే చెప్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే మా బేబీ వీడియోస్ అయితే ముందు అన్నీ కూడా షేర్ చేస్తాను మీతోని. నేను స్టార్టింగ్లో అయితే చెప్పానండి ఒక షార్ట్లో, నేను అసలు జాబ్కి ప్రిపేర్ అవుతున్నాను, ఏం ప్రిపేర్ అవుతున్నాను అండ్ ఏం జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నాను అని అయితే ఒక షార్ట్లో అయితే చెప్పాను. దాని తర్వాత నేను అదే జాబ్లో బిజీ అయిపోయేసి కొంచెం పెట్టలేకపోయాను వీడియోస్ దాని గురించి డీటెయిల్గా. అండ్ ముందు ముందు అయితే నేను ఏం చదివాను ఏంది అని అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ కామెంట్స్ ఒకవేళ చెప్పాలి అని అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. నేను డీటెయిల్గా అయితే వీడియో తీసి అయితే పెడతాను. నేనైతే ఇప్పుడు IT job చేస్తున్నాను టెక్ మహీంద్రాలో. సో నా స్టడీస్ ఏంది అండ్ నేను ఎలా వెళ్ళాను, అంటే ఏం చదువుకుంటే అంతగానం అంటే రీచ్ అయ్యాను జాబ్కి అని అయితే నేను అన్నీ షేర్ చేసుకుంటాను. ఈ అన్ని వీడియోస్ కావాలి అని అంటే మాత్రం నేను ఫస్ట్ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అయితే ఇవన్నీ తీయాలని అయితే అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే చాలా వీడియోస్ ఇంకా ఉన్నాయి పెండింగ్. ఆ వీడియోస్ అన్నిటికీ అయితే వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే నేను పెడుతున్నాను. ఎందుకనంటే బేబీ పుట్టిన తర్వాత అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫంక్షన్స్ ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాం. ఆ వీడియోస్ అన్నీ కూడా మేము క్యాప్చర్ చేసుకుంటూ అన్నీ అయితే ఇంట్లో షేర్ చేసుకుంటూనే ఉన్నాం మీతోని. తొట్లే కానీ, లేదంటే ఇప్పుడు ఈ వీడియో పురుడు కానీ, లేదంటే బేబీ నామకరణం అదే తొట్లే రోజే అయింది. ఇవన్నీ కూడా చిన్న చిన్నవి అన్నీ కూడా ఉన్నవి. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెల్కమింగ్ కానీ, మా ఇంటికి కానీ ఈ అన్ని వీడియోస్ కూడా ఫస్ట్ షేర్ చేసేసుకుందాం మీతోని అని అయితే షేర్ చేస్తున్నాను. దాని తర్వాత ఇంకా ముందు మా జాబ్ విషయం కానీ, లేదంటే మా బేబీ వీడియోస్ కానీ, అండ్ నేను ఆఫీస్కి వెళ్తాను, మా హస్బెండ్ నేను నైట్ షిఫ్ట్ చేయాలి ఇంకా ఆఫీస్కి వెళ్తే మా హస్బెండ్ ఒక్కరు ఎలా చూసుకుంటున్నారు, నా జర్నీ ఎలా అవుతుంది, ఇవన్నీ కూడా మీతోనైతే నేను షేర్ చేయాలనుకుంటున్నాను. కొంచెం సబ్స్క్రైబర్స్ వస్తే నా జర్నీ ఎలా అయింది అనేది కూడా నేను షేర్ చేసుకుంటాను మీతోని. అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే నేను చెప్పాను కదా, ఈ ఛానల్ అనేది మొత్తం కూడా జస్ట్ లవ్ మ్యారేజ్ ఎలా అవుతుంది, ఎందుకు అవుతున్నాయి, ఏం మిస్టేక్స్ వల్ల జరుగుతుంది, ఇవన్నీ కూడా కొంచెం సొసైటీలో తెలియాలి, ఎలా అవుతుంది అంత అనేది అయితే నేను చెప్దామని అయితే అనుకున్నాను. సో అది కూడా నా సబ్స్క్రైబర్స్ వస్తే అయితే నేను నా జర్నీ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు షేర్ చేస్తే వేస్ట్ అవుతుందండి, అంటే ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఇంకోసారి అంటే ఇంకా చూసే వాళ్ళు ఎవరు ఉండరు కదా అన్నట్టు అయిపోతుంది. సో అందుకని చెప్పి అయితే నా జర్నీ అయితే నేను సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాతనే చెప్తాను. ప్రజెంట్ అయితే నా జర్నీ నా లైఫ్లో ఎలా జరుగుతుంది అనేది అయితే అన్నీ కూడా మీతోనే షేర్ చేస్తాను. సో ఇదంతా కూడా చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఇవన్నీ కూడా పురుడు వీడియో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మా ఇంట్లో మా సైడ్ ఇలా అయింది. దీని తర్వాత మా అత్తయ్య వాళ్ళు చేసేసారు. ఓకే అండి, చలో బాయ్.